ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 టైటిల్ వేటను టీమిండియా ఘనంగా ఆరంభించింది. గురువారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి ముందుగా బౌలింగ్లో షమీ, ఆ తర్వాత బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా అదరగొట్టేశారనే చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో మొదటగా బౌలర్ల పరంగా షమీ తర్వాత హర్షిత్ రాణా కానీ, లేకపోతే మిగతా ఆటగాళ్ళు అందరూ కూడా అంటే అక్షర్ కానీ చాలా బాగా ఆడినప్పటికీ కూడా బ్యాట్స్మెన్స్ విషయంలో మాత్రం భారత జట్టు పూర్తిగా తడబడిందని చెప్పొచ్చు. కానీ శుభ్మన్ గిల్ మాత్రం ఆచితూచి చాలా ఓపికగా సెంచరీ సాధించి అదరగొట్టాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ 49.4 ఓవర్లలో 228 పరుగులకు కుప్పకూలింది. హృదయ్ ఒక్కడే సెంచరీతో రాణించగా జాకర్ అలీ మాత్రం 68 పరుగులతో హాఫ్ సెంచరీ సాధించి అతనికి అండగా నిలిచాడు. అయితే వాళ్ళిద్దరూ కూడా ఆరో వికెట్కి ఏకంగా 154 పరుగులు సాధించారు. షమీనేమో 5 వికెట్లు, రాణా 3, అక్షర్ 2 ఇట్లాగా అద్భుతంగా బౌలర్లు రాణించారు. కానీ భారత్ మాత్రం చేసింగ్లో శుభ్మన్ గిల్ ఓపెనర్గా వచ్చి అద్భుతంగా ఆడాడు. ఏకంగా 101 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. రోహిత్ శర్మ 41, కేఎల్ రాహుల్ 41తో రాణించాడు. బంగ్లాదేశ్ బౌలర్లలో రిషద్ హుస్సేన్ 2 వికెట్లు తీగా మిగతా వాళ్ళందరూ తలా ఒక వికెట్ పడగొట్టారు. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్టయితే భారత జట్టు ఈ మ్యాచ్ ద్వారా సరిదిద్దుకోవాల్సిన లోపాలు ఏమైనా ఉన్నాయంటే మొదటిది ఫీల్డింగ్, రెండవది విరాట్ కోహ్లీ ఫామ్. అయితే విరాట్ కోహ్లీ బ్యాటింగ్కి వచ్చినప్పటి నుంచి కూడా చాలా అస్పష్టతతోనే ముందుకు వెళ్ళాడు. అదే తడబాటుతోనే తను అవుట్ అయిపోయాడు అనమాట. అందుకని అటు రోహిత్ శర్మ పర్వాలేదు, 40 పరుగులు బాగానే రాణించాడు అనుకున్నప్పటికీ కూడా ఈ మ్యాచ్లో ఫీల్డింగ్ తప్పిదాలు అయితే దారుణంగా ఉన్నాయి. ముఖ్యంగా కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బాగానే ఆడాడు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఫీల్డింగ్లో దారుణమైన తప్పులు చేసి ఎక్కువగా బంగ్లాదేశ్కు స్కోర్ అందించారని చెప్పొచ్చు. కానీ మొత్తం మీద ఈ యొక్క ఛాంపియన్స్ ట్రోఫీని బంగ్లాదేశ్తో మంచి అద్భుతమైన గెలుపు సాధించి ముఖ్యంగా శుభ్మన్ గిల్ సెంచరీ చాలా అద్భుతమని చెప్పొచ్చు.